Latest updates కోసం మా Color Frames Movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ నటిస్తోన్న భారీ పాన్ ఇండియా Movie Devara. ఈ చిత్రానికి కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్నారు. Devara పోస్ట్ పోన్ అని ప్రకటించినప్పటి నుంచి ఈ సినిమా తెర వెనక ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారు యంగ్ టైగర్ ఫ్యాన్స్. తాజా వార్త ఏంటంటే Latest షెడ్యూల్ హైదరాబాద్ లో స్టార్ట్ అయింది. ఈ షెడ్యూల్ పది నుంచి పదిహేను రోజులు ఉంటుంది. ఈ షెడ్యూల్లో పలు కీలక సన్నివేశాలు చిత్రీకరించనున్నారు. మూడు డ్యూయట్స్ ఉన్నాయి, ఒక సోలో సాంగ్ ఉంది. మొత్తం నాలుగు పాటలను చిత్రీకరించనున్నారు. ఈ నాలుగు పాటలు షూట్ కంప్లీట్ అయితే చాలా వరకు సినిమా అయినట్టే. ఆ తర్వాత గ్రాఫిక్స్ పై కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఈ సినిమాను ఎన్టీఆర్ ఆర్ట్స్ మరియు యువసుధ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మించనున్నారు. నిర్మాణ పరంగా ఎక్కడా కాంప్రమైజ్ కావడం లేదు. ఆలస్యమైనా పర్వాలేదు, కానీ క్వాలిటీ విషయంలో మాత్రం తగ్గే ప్రసక్తే లేదంటున్నారు. ఇక ఎన్టీఆర్ పాత్రల విషయానికి వస్తే త్రిబుల్ రోల్ అంటూ వార్తలు వచ్చాయి, కానీ అందులో ఎలాంటి వాస్తవం లేదని, ఇందులో డబుల్ రోల్ మాత్రమే చేస్తున్నాడని తెలిసింది. కథ విషయంలో మాత్రం ఎలాంటి లీకులు కాకుండా మేకర్స్ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు Devara అసలు కథ ఏంటి అనేది ఎక్కడా బయటకు రాలేదు. సముద్రం బ్యాక్ డ్రాప్ లో జరిగే కథ అనేది బయటకు వచ్చింది, కానీ అసలు పాయింట్ ఏమిటి అనేది లీక్ చేయలేదు. కొరటాల సినిమా అంటే అందులో మంచి సందేశం ఉంటుంది. ఇందులో కూడా మంచి సందేశం ఉందని టాక్ వినిపిస్తోంది. మరి Devara బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్ లో సందడి చేస్తాడో, ఎలాంటి రికార్డులు సెట్ చేస్తాడో చూడాలి.